జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్.
బంగుల వర్షము కురిసిన రంగులు జెండా దించగోయ్ అరుణ పతాక జై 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 మన జన జగాలే గరవై కర్షక గరవై కార్మిక గరవై కర్షక కార్మిక గరవై కర్షక గరవై
జిందాబాద్,
జై జై.
అధ్యక్ష కాంగ్రెస్ వ్యాప్తంగా కనీసం పంటలు వేసుకోవడానికి సంసిద్ధతమైనా కూడా ఈరోజు దౌర్భాగ్య పరిస్థితి రైతులకు ఈ విధంగా ఉంది. ఈరోజు అన్నదాతకు
కమ్యూనిస్ట్ పార్టీ యాడికి 9వ మండల మహాసభలు చాలా ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా యాడికి కాలువకు నీరు ఇవ్వాలని, రాయల చెరువు కాలువకు నీరు ఇవ్వాలని, ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ కాలేజీని స్థాపించాలని చెప్పి, పెండేకల్ రిజర్వాయర్కి 0.6 TMC ఇవ్వాలని, ఈ డిమాండ్లతో ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ బహిరంగ సభ ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా కాలం తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఇవాళ మొత్తం అంతా కూడా ఉన్న ప్రజలందరూ కూడా గ్రామాల నుంచి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వారందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి పార్టీ ఇవాళ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో వచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాడు. మహానాడులో కూడా పండుగ చేసుకోమంటా ఉన్నాడు. ఇవాళ రైతులు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. అన్నదాత సుఖీభవమైనటువంటి పథకం కింద 20,000 రూపాయలు ఇవ్వాలి. అనేక వాగ్దానాలు చేశారు. ఒకటి రెండు వాగ్దానాలు మినహాయించి అన్ని వాగ్దానాలు కూడా పరిష్కారం కావాలి. అందుకే సూపర్ 6 పథకాలు అమలుపరచాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో మీరు ఏం చెప్పారు? ఇవాళ ప్రధానంగా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కరెంట్ ఛార్జీలు ఇప్పటి ముప్పటిగా పెంచారు. నేను అధికారంలో వస్తే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు. కానీ ఇవాళ కరెంట్ ఛార్జీలు 15,485 కోట్ల రూపాయలు అంతా కూడా భారం ప్రజలపైన వేశారు. అదేవిధంగా ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో 18 లక్షల వ్యవసాయ పంపు సెట్లకు ఇవాళంతా కూడా బిగించాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు రైతుల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి కొంత ఆగినారు, తగ్గినారు. కానీ ఇవాళ అంగళ్లకు, పరిశ్రమలకు, దుకాణాలకు, వాణిజ్య సముదాయాలకు, గృహ వినియోగదారులకంతా కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. 35,000 రూపాయలంతా కూడా మీరు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే తక్షణమే సిటీ ద్వారా ఏదైతే మీరు ఒప్పందం చేసుకున్నారో, సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ద్వారా ఏదైతే ఒప్పందం ఉందో ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోమంటా ఉన్నాం. గతంలో కూడా అవినీతి జరిగింది. అదాని అనేటువంటి పెద్ద మనిషి ఇవాళ అన్ని 5 రాష్ట్రాలకు లంచం ఇచ్చాడు. గత ప్రభుత్వానికి కూడా లంచం ఇచ్చినాడు. అందుకే ఇవాళ 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చి వారిపైన అమెరికాలో కూడా కేసులు ఉన్నాయి. అదాని పైన 8 మంది పైన కేసులు పెట్టారు. న్యూయార్క్ కోర్టులో కేసులు ఉన్నాయి. అయినప్పుడు కూడా ఇవాళ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళ కరెంట్ ఛార్జీలు పెంచేటువంటి చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వాన్ని ఎండగడతా ఉన్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ 5వ తారీఖున, జూలై 5వ తారీఖున చలో కరెంట్ ఆఫీస్కి వెళ్తా ఉన్నాం. కరెంట్ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. కరెంట్ ఛార్జీలు ఉపసంహరించాలి. స్మార్ట్ మీటర్లు ఉరితాళ్ళు వేసేటువంటి రైతులకు అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ధరలు తగ్గించాలి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అవి వెంటనే అమలుపరచాలి. అదేవిధంగా నల్లధనం వెనక్కి తెస్తామన్నారు, తీసుకురావాలి. ఈ రకమైనటువంటి డిమాండ్లతో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పోరాటాల్లో భాగంగా అనంతపురం జిల్లాలో ఎర్ర జెండా పట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు నడుపుతా ఉన్నాం. రేపు నెల, వచ్చే నెల అంటే డేట్ రెండవ నెలలో ఆగస్టు 9, 10వ తేదీలో అనంతపురం జిల్లా మహాసభ అనంతపురంలో నిర్వహించబోతా ఉన్నాం. 10,000 మందితో ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ప్రతినిధుల సభ కూడా జరగబోతా ఉంది. ఈ సభలకు, బహిరంగ సభకు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని మూలల నుంచి, అన్ని పల్లెల నుంచి ప్రదర్శనలో, బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.